సంవత్సరం అంతా మీ ఎంటుకలు నల్లగానే ఉండాలన్నమ్మా, అప్పుడు ఈ వీడియో చూస్తాము. హాయ్ మా, అందరు ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అనుకుంటాను నేను. ఈరోజు మనము Henna hair dye చేస్తామమ్మా. సంవత్సరానికి ఒక్కసారి చేస్తే చాలు, సంవత్సరం ఫుల్గా బాగా నల్లగా ఉన్ను. ఇప్పుడు అది ఎట్ట రెడీ చేసేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం వచ్చి Henna hair డైకి ఒక ఒక వస్తువు తీసుకుంటానుమా. ఆ వస్తువు మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇదిదా ఆ వస్తువు. ఇది ఏం వస్తువు అంటే అరటి బొందు మా. ఇది అంటి చెట్టు లోపల ఉంటుంది కదా మనకు, ఆ అరటి బొందు లోపల కాయ ఎత్తేసి దానిపైన ఉండే ఈ తొక్క మాత్రం ఎత్తుకోవాలంతదమ్మా. ఇది వచ్చి మనం కట్ చేసుకుంటాము. ఇది చాలా ఎంటుకలకి చాలా చాలా మంచిది మా. ఇది ఇది మన వంటల్లో చేసుకుని తినేదానికే చాలా మంచిది ఒంటికి. Henna hair dye చేసేదానికి చాలా బాగుంటుంది ఎంటుకలకి. ఇప్పుడు ఇవంతా మనం కట్ చేసి వేసుకుంటాము. ఈ మరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు వేసుకోండి. ఈ పైన ఉండే తొక్క తీసుకుంటే చాలుమా, లోపల ఉండే కాయ మనకు అవసరం లేదు. Henna hair dye చేసేదానికి ఇప్పుడు మనము ఇది కట్ చేసి తీసుకున్నాము. మనకి ఇంత చాలు మా, దీనిపైన వద్దు. ఇప్పుడు నేను వచ్చి ఇంకొక వస్తువు వేస్తానుమా. మన టీ పొడి మా. టీ పొడి వచ్చి ఒక స్పూన్ తీసుకుంటాము చాలు. ఈ కాయకి మనకి ఈ స్పూన్ ఒక టీ స్పూన్ చాలు మా. Henna hair డైకి ఇప్పుడు వచ్చి ఇంకొక వస్తువు వేసుకుంటామమ్మా. ఏం లేదమ్మా, మన మెంతులు. టీ పొడి కూడా మనం వచ్చి ఎంటుకలకి చాలా మంచిది. కలర్ వచ్చి మీకు మంచి నలుపు ఇచ్చేదానికి టీ పొడి కూడా బాగా యూస్ అవుతుంది. ఒక్క సంవత్సరం వరకు మనకు ఎంటుకలు నల్లగానే ఉండేదానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది ఈ అంటి అరటి బొందు తొక్క మన టీ పొడి వేస్తుండాము. ఇక్కడ చూడండి మెంతులు. మెంతులు కూడా వచ్చి మనకు ఒంటికి చాలా మంచిది. అదే మరి మన ఎంటుకలకు చాలా చాలా మంచిది. ఇది బాగా షైనింగ్ ఉంటుంది మెంతులు. మనకు ఒళ్ళు బాడీ కూల్ అవుతానే ఎంటుకలు రాలేదు నిలుస్తుంది, మనకు బాగుంటుంది, షైనింగ్గా బాగుంటుంది. మూడు వస్తువులు మనం వేస్తుండాము. ఇప్పుడు నేను ఎట్ట రెడీ చేసేది మీకు చూపిస్తానమ్మా. Henna hair డైకి ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదమ్మా. ఇప్పుడు ఒక ఒకటిన్నర టమ్లర్ మనం నీళ్ళు పోసుకుంటాము. మనం ఇప్పుడు డికాషన్ రెడీ చేయాలమ్మా. ఈ డికాషన్కి ఇప్పుడు మనం నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు ఇది స్టవ్ పైన పెట్టేసి మీకు నేను చూపిస్తాను. మా స్టవ్ పైన మనం ఇప్పుడు దీనికి వచ్చి ఇనుము బాండలు పెట్టుకోలేదు మా, మేము ఒక బౌల్ తీసుకున్నాము. ఆ బౌల్లో వచ్చి ఇప్పుడు మనం వచ్చి మనం Henna hair డైకి కావాల్సిందంతా మనం వేస్తుండాము. అరటి బొందులో ఉండే ఆ తొక్క వేసుండాను, టీ పొడి వేసుండాను, మెంతులు వేసుకున్నాం, మూడు వేసుకోండాము. ఇది డికాషన్ వచ్చి మనకు బాగా రెడీ అవ్వాలా. ఇది బాగా మనకు తెల్లని మా ఇది తెల్లినాక మీకు చూపిస్తాను. ఇది వచ్చి మనకు ఈ అరటి బొందు పైన ఉండే ఈ తొక్క వచ్చి మన ఎంటుకల్లో ఉండే ఆ నలుపు వచ్చి బాగా స్ట్రాంగ్గా పడుతుంది మా. ఎందుకంటే దీంట్లో వచ్చి ఒక గమ్ములాగా ఒక ఒక ఇది వస్తుంది, దీంట్లో నీళ్ళు మాదిరిగా వచ్చును, బాగుంటుంది అది. అది వచ్చి మన ఎంటుకలకి స్ట్రాంగ్గా నలుపు పట్టుకునేదానికి బాగా యూస్ అవుతుంది. దీని లోపల నుంచి వస్తుంది, నేను చూపిస్తాను చూడండి. అదిదా మన ఎంటుకలకి నల్లపడేదానికి ఈ మాదిరి ఉంటుంది కదమ్మా. చూ చూడండి చేతిలో పడతా ఉంది చూస్తారా. ఇది వచ్చి బాగా పిసి పిసి పిసిని ఉంటుంది మా. ఈ పిసి పిసుపుదా మన ఎంటుకలకి బాగా పట్టేదానికి బాగుంటుంది. మరి ఇప్పుడు ఇది మన హెన్నా hair dye కి డికాషన్ వచ్చి మనకు బాగా తెల్లాలమ్మా. బాగా తెల్లేంత వరకు సిమ్ములో పెట్టి తెల్లపెట్టాలా. స్టవ్ వచ్చి సిమ్ములో పెట్టుండాం మేము. తెల్లనిది తెల్లినాక నేను వచ్చి మీకు ఎట్ట రెడీ చేసేది చూపిస్తాను. ఇది చాలా బాగుంటుంది మా. ఇది మీరు ఒక్క సంవత్సరానికి ఒక్కసారి చేస్తే చాలు. మనకి ఇంట్లో ఉండే అన్ని ఇంట్లో ఉండే వస్తువులుదా మనకు ఏది కెమికల్ లేదు. నార్మల్గా మన ఇంట్లో ఉండే వస్తువులు పెట్టి మన ఎంటుకల్ని బాగా నల్లపడేట్టుగా బాగా చేసుకుంటాము. ఇక్కడ చూడండి ఎట్ట మరగతా ఉంది చూస్తారా, తెల్లతా ఉంది చూస్తారా. ఈ మరి తెల్లి బాగా రావాలమ్మా. దాంట్లో ఉండే సత్తంతా మీకు బాగా దిగుతుంది. అప్పుడు అంతవరకు మనకు తెల్లాలమ్మా. అది తెల్లిందంటే దాని లోపల ఉండే టీ పొడి లోపల ఉండే ఇదంతా మనకు దిగుతుంది. అరటి బొందులో తొక్కలో ఉండే నేను చూపించిన చూస్తారా ఒక మాదిరిగా ఇదిగా నీళ్ళు మాదిరి ఉంటుంది దాంట్లో. ఇవంతా దిగి మనకు మంచి ఒక డికాషన్ రెడీ అవుతుంది మా. చాలా బాగుంటుంది. ఇది కొంచెం తెల్లని మా, కొంచెం మరిగినాక నేను మీకు చూపిస్తాను. బాగా మరిగిపోయింది మా. బాగా మనకు సగానికి ఒక ఒకటిన్నర గ్లాస్ పోసింది, సగానికి కిందకు వచ్చేసింది, బాగా మరిగిపోయింది. ఇక్కడ చూడండి ఎంత కలర్ వచ్చిండో చూస్తారా, బాగా స్ట్రాంగ్గా వచ్చిండదు కలరు. ఇప్పుడు మనం హెన్నా hair dye వచ్చి ఎట్ట రెడీ చేసేది నేను చూపిస్తాను. మనం ఫిల్టర్ చేసుకుంటాం మనం. చూడండి ఎంత స్ట్రాంగ్గా మనకు ఎట్టో దొరికి ఉండదు చూడండి మా, బాగా రెడీ అయి ఉండదు మనకు. మా హెన్నా hair dye కి మనం ఇప్పుడు ఒక ఇనుము బాండలు తీసుకున్నాము. ఇప్పుడు మనం గోరింటాకు పొడి ఒక రెండు టీ స్పూన్ తీసుకుంటామమ్మా. గోరింటాకు పొడి రెండు టీ స్పూన్ తీసుకున్నాము. హెన్నా hair dye కి మా ఉసిరికాయ పొడి రెండు టీ స్పూన్ తీసుకుంటాం మనం. రెండు టీ స్పూన్ ఉసిరికాయ పొడి తీసుకున్నాము. ఇప్పుడు వచ్చి మనం వచ్చి ఇండిగా పొడి మా, ఇండిగా పొడి నాలుగు టీ స్పూన్ తీసుకుంటాము.
నాలుగు టీ స్పూన్ ఇండిగో పొడి తీసుకుంటామమ్మా మనం. ఇక్కడ చూడండి, మనకు హెన్నా hair dye కి పొడిలన్నీ మనం రెడీ చేసుకునేసినాము. ఇప్పుడు వచ్చి మనం ఈ డికాషన్ ఉండదు కదమ్మా, ఈ డికాషన్ వచ్చి బాగా కలుపుకుంటాం. ఫస్ట్ ఇనుము బాండలోనే చేయండి, అప్పుడుదా బాగుంటుంది మీకు, స్ట్రాంగ్గా బాగుంటుంది మా. ఒక బ్రష్ ఉంటే బ్రష్లో వేసి కలుపుకోండి, బాగా గడ్డలు లేకుండా మీకు బాగా వచ్చేదానికి బాగుంటుంది. ఇప్పుడు మా మన ఉడుక్కానే వచ్చి డికాషన్ రెడీ చేసి పెట్టున్నాము కదా, ఉడుక్కానే వేసి కలుపుతాము. ఎందుకంటే హెన్నా hair dye వేస్తే ఒక్కొక్కరు తలకాయ నొప్పి వస్తుంది, జలుబు పడుతుంది, తుమ్ములు వస్తుంది అంటారు కదా, అవ్వదు ఒంటికి అవ్వదు అనేసి. ఆ మాదిరిగా ఉండేవాళ్ళు ఈ మరి ఉడుక్క డికాషన్ కాంచి మనం రెడీ చేసుకుంటే మనకు అవంతా ఏమి ఉండదు మా, మనకు బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం కలుపుతా ఉన్నాం. చిన్న డికాషన్ పోసిండాను, కొంచెం కొంచెంగా బాగా హెన్నా hair dye కి మనకు రెడీ అవుతూ ఉంది మా. ఒక సంవత్సరానికి ఒక్కసారి మీరు ఈ మరి రెడీ చేసి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎంటుకలు మీ ఎంటుకలు నల్లగానే ఉన్న సంవత్సరం ఫుల్గా మీ ఎంటుకలు మీరు నల్లగానే చూడొచ్చును. తిరిగి తెల్ల తెలుపు అవుతా ఉంది, మనం రెడీ చేసేది ఎంత కష్టం అనేసి ఆ అవస్థ పడేయకుండా మనం ఒక్కసారి చేసుకుంటే చాలు, నల్లగానే ఉన్ను బాగున్ను, మనము సంతోషంగా ఉండొచ్చును చూసి. చూడండి మా, ఇది అట్నే కొంచెం పెట్టేవాళ్ళమా మనం కలిపేసి ఇనుము బాండల్లోనే అట్టనే ఉండాలా, అప్పుడుదా మనకు వచ్చి ఒక మంచి కలర్ వస్తుంది. చూడండి, గడ్డలు లేకుండా కలిపేసినాము. ఒక వన్ అవర్ అట్టనే ఉండిమా, ఉండిందంటే మీకు ఇంకా కొంచెం ఇదంతా బాగా ఈడ్చుకొని మీకు ఒక మంచి కలర్ దొరుకుతుంది మా. ఈ మరిగా గడ్డలు లేకుండా కలుపుకోండి. వన్ అవర్ ఉండిమా, ఒక గంట ఒక గంట సేపు తర్వాత నేను మీకు చూపిస్తాను మా. బాగా ఒక గంట సేపు అయిపోయింది. ఇక్కడ చూడండి ఎట్ట కలర్ మారిపోయింది చూస్తారా, ఎంత నల్లగా ఎట్ట ఉండొచ్చుమా. ఇప్పుడు మనకు హెన్నా hair dye వచ్చి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి మన ఈ బౌల్లో మార్చుకుంటాను. ఇక్కడ చూడండి ఎంత కలర్ వచ్చిందో చూడండి మా, బాగా బాగా స్ట్రాంగ్ అయిపోయింది. గడ్డలు లేకుండా కలుపుకోండి మా, అప్పుడుదా బాగుండు. మనం వచ్చి ఎంటుకల్లో పెట్టేదానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి మా, బాగా మనకి ఎంత కలర్గా ఎంత బాగా వచ్చింది అది.
మా ఇప్పుడు మనకు henna hair dye బాగా రెడీ అయిపోయింది. చూడండి ఎంత నలుపుగా అయిపోయింది చూస్తారా, చూసినారా ఎంత నల్లగా అయిపోయింది. మీరు బాండల్లో అదే మరి ఒక గంట సేపు అట్టనే రెడీ చేసి పెట్టేసినారంటే ఇనుము బాండల్లో దమ్మా, వేరే బాండలు వద్దు, బాగా నల్లగా బాగా వచ్చేస్తుంది మా. ఈ మాదిరిగా ఈ మాదిరి రెడీ చేయండి. ఈ మాదిరి రెడీ చేసి మీరు తలలో బాగా షాంపూ వేసి బాగా తలకు పోసుకోండి. తలకు పోసుకున్నాక మళ్ళీ బ్రష్ పెట్టి మీరు బాగా పూసుకోండి. స్కాల్ప్లంతా పడేట్టు కూడా పూసుకోండి. పూసుకునేసి ఒక గంట సేపు అట్టనే నానబెట్టేయండి మా. నానబెట్టేసి దానికి అవతల మీరు తలలో నీళ్ళు పోసుకోండి. తలలో నీళ్ళు పోసుకునేసి ఒక రెండు మూడు రోజులకి మీరు ఏం చేయపాకండి మా, అట్టనే వదిలేయండి. వదిలేసినారంటే మూడు రోజుల తర్వాత ఈ మాదిరిగా మన మన వీడియోలో వచ్చి ఆయిల్ hair dye ఆయిల్ అంతా రెడీ చేస్తుంటాము. చాలా వీడియోలు ఉండాది, మీరు పోయి చూడలేదంటే పోయి అది కూడా చూడండి, అది కూడా చూడండి. ఈ మాదిరిగా రెడీ చేస్తుంటాము. దీన్ని ఫస్ట్ మూడు రోజుల తర్వాత దీన్ని కొంచెం బాగా అప్లై చేసి దీన్ని ఒక ఒక గంట సేపు అట్టనే వదిలేయండి. బాగా నానినాక మైల్డ్ షాంపూ వేసి తలకు పోసుకోవాలమ్మా. ఆ మైల్డ్ షాంపూ కూడా ఎట్ట చేసేది అనేసి అది కూడా వీడియోలో ఉండాది, మీరు పోయి వీడియో చూసినారంటే మీకు తెలుస్తుంది మా. ఈ మాదిరి రెడీ చేసి మైల్డ్ షాంపూ వేసి బాగా తలకు పోసుకోండి. Henna hair dye వచ్చి మీకు బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారి రెడీ చేస్తే చాలుమా, ఎంటుకలు మీకు సంవత్సరం ఫుల్గా నల్లగా బాగా బాగుంటుంది, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ఓకే మా, ఈ వీడియో చాలా మీకు పట్టు ఉంది అనుకుంటా. పట్టు ఉందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా. ఓకే మా, thank you మా.